బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి సావది సుమతి అని మన సుమతి శతకకారుడు ఎప్పుడో చెప్పాడు. ఇప్పుడు నేపాల్లో జరుగుతున్న పరిణామాలు, అంతకుముందు బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలు, అంతకుముందు శ్రీలంకలో జరిగిన పరిణామాలు చూస్తుంటే సుమతి శతకకారుడు ఎంతో అద్భుతంగా తన భావనను వ్యక్తం చేశాడని మనం గమనించాలి. అలాగే ఈ ఇరుగు పొరుగు దేశాల్లో జరుగుతున్న ఈ మార్పులు ఇండియా ప్రభుత్వానికి కూడా, ఇండియాలో అధికార వర్గాలకు కూడా గుణపాఠం కావాలంటే ఇండియా ఒక బలమైన దేశము, బలమైన సైనిక శక్తి ఉంది, బలమైన రాజకీయ వ్యవస్థ ఉన్నది. కాబట్టి ఈ బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్లో జరిగిన పరిణామాలు ఇక్కడ జరగకపోవచ్చు, కానీ జరగబోవు అని అధఃకరించడం మాత్రం పాలక వర్గాలకు మంచిది కాదు. ఈ మూడు దేశాలు, ఇరుగు పొరుగు దేశాల్లో జరిగిన ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజ్యపాలన చేయటం మంచిది. యువతి యువకుల డిమాండ్లను ఎప్పటికప్పుడు పరిశీలించి, రైతుల డిమాండ్లను పరిశీలించి వాటిని పరిష్కరించి సర్వజనామోదంగా పాలన చేయటం మంచిది. అధికారం ఉంది కదా అని పెత్తనం చలాయిస్తే అది ఎల్లకాలం చెల్లుబాటు కాదు అని నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక పరిణామాలు గుర్తు చేస్తున్నాయి. అలాగే దేశ జనాభాలో అత్యధిక శాతం పనిచేసే వయసులో ఉండటం వల్ల ఇండియా ప్రపంచంలోనే మెరుగైన పరిస్థితుల్లో ఉన్నదని మన పాలకులు తరచుగా చెబుతూ ఉంటారు. అయితే ఇది ఒక రకంగా టైం బాంబు లాంటిదని తాజాగా నేపాల్, గతంలో బంగ్లాదేశ్, శ్రీలంక పరిణామాలు రుజువు చేస్తున్నాయి. నేపాల్లో పదిహేను ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య వయసు వారిలో ఇరవై ఒక్క శాతం మంది నిరుద్యోగులుగా ఉన్నారు. అంటే ఇండియాలో పరిస్థితి అంత దుర్భరంగా లేకున్నా నిరుద్యోగత మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. గెయిన్ఫుల్ ఎంప్లాయ్మెంట్, అలాగే రియల్ ఎంప్లాయ్మెంట్ అంటే క్యాజువల్ ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది ఇటీవలి కాలంలో. ప్రజల్లో చాలా అసంతృప్తి ఉంది, యువతలో అసంతృప్తి ఉంది అన్న విషయాన్ని మనం గమనించాలి. తాజాగా అమెరికాలో పరిణామాల వల్ల ఈ అసంతృప్తి ఇంకా ఇండియాలో పెరిగే ప్రమాదం కూడా ఉన్నది. నేపాల్ జనాభా దాదాపు మూడు కోట్లు. ఇందులో పదిహేను ఇరవై నాలుగు సంవత్సరాల వయసు వారు యాభై ఏడు పాయింట్ ఆరు లక్షలు. అయితే ఇరవై నాలుగు ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య వయసు వారు నలభై తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల మంది. వీరిలో దాదాపు నాలుగో వంతు నిరుద్యోగులుగా ఉన్నారు. అయినా చిన్నా చితగా ఉద్యోగం ఉన్నా ప్రజల తలసరి ఆదాయం చాలా తక్కువ. ప్రపంచంలోనే అతి తక్కువ తలసరి ఆదాయం ఉన్న దేశాల్లో నేపాల్ కూడా ఉంది. ఇండియా తలసరి ఆదాయం రెండు వేల ఎనిమిది వందల డెబ్భై ఎనిమిది డాలర్లు అయితే నేపాల్ తలసరి ఆదాయం పద్నాలుగు వందల యాభై ఎనిమిది డాలర్లు. నేపాల్ జీడిపిలో విదేశాల్లో ఉన్న నేపాలీల ద్వారా రెండు వేల సంవత్సరంలో రెండు శాతం ఆదాయం వస్తే ఇప్పుడు అది ముప్పై మూడు శాతానికి పెరిగింది. దీనిని బట్టే నేపాలీలు తమ కుటుంబాల పోషణ కోసం విదేశాల నుంచి డబ్బు పంపించాల్సిన దుస్థితి ఏర్పడిందని తెలుసుకోవచ్చు. ఇండియాలో కూడా రిమిటెన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నది. అంటే దేశంలో గెయిన్ఫుల్ ఎంప్లాయ్మెంట్ లేకపోవటం వల్ల, వ్యవస్థీకృత ఉద్యోగాలు లేకపోవటం వల్ల, గౌరవప్రదమైన ఉద్యోగాలు లేకపోవటం వల్ల నిర్మాణ కార్మికులుగా గల్ఫ్ దేశాలకు వెళ్ళేవారు చాలా ఎక్కువగా ఉన్నారు. అక్కడ అమానవీయ పరిస్థితుల్లో వారు పనిచేస్తున్నారు. ఇప్పుడు అమెరికాలో తాజాగా ట్రంప్ రాజకీయాల వల్ల, ఇమిగ్రేషన్ వ్యతిరేక ప్రచారం వల్ల భారతీయులు కూడా అస్థిర అస్థిరతకు గురవుతున్నారు అమెరికాలో కూడా. కాబట్టి బాగా ఉన్నత విద్యావంతులలో కూడా ఈ అసంతృప్తి పెరిగి పెరిగిపోయే ప్రమాదం ఉన్నది. ఇండియా తన స్వతంత్ర స్వావలంబన వ్యవస్థ లక్ష్యం వైపు మళ్ళీ మళ్ళటం మంచిది అని పరిశీలకులు భావిస్తున్నారు. రాజకీయ అస్థిరతకు నేపాల్ను తాజాగా ఉదాహరణ చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల యాభై నుంచి ఇండియాకు ఒకే రాజ్యాంగం ఉంది. దానిని మారుతున్న అవసరాలకు అనుగుణంగా నూట ముప్పై సార్లు మనం సవరించుకున్నాం. అయితే నేపాల్ తన రాజ్యాంగాన్నే పూర్తిగా ఆరుసార్లు మార్చుకుని మార్చుకుంది. రెండు వేల నుంచి నేపాల్కు పంతొమ్మిది మంది ప్రధానులు మారారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో పన్నెండు మంది వ్యక్తులు ప్రధాని పదవిలో కూర్చున్నారు. షేర్ బహదూర్ దేవ్బా నాలుగు సార్లు ప్రధాని అయ్యారు. కేపీ శర్మ ఓలీ మూడు సార్లు ప్రధాని అయ్యారు. వీరిద్దరినీ ప్ర ప్రజలు చీకొడుతూ, యువత చీకొడుతూ దేవబోనైతే బహిరంగంగా రోడ్డు మీద ఈడ్చుకు వెళ్ళినట్టు వార్తలు వస్తున్నాయి. ఓలీ కూడా తప్పించుకుని తిరుగుతున్నాడు, కానీ ఆయన పరిస్థితి కూడా అదే. ఆయన దేశంలో ఉన్నాడా లేదా అన్నది అనేక అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. రెండు వేల ఒకటిలో రాజు బీరేంద్ర కుటుంబాన్ని రాజభవనంలోనే సామూహికంగా చంపేసిన విషయం, అంటే రాజకుటుంబానికి చెందిన యువరాజే చంపేసిన విషయం కూడా మనకు తెలుసు. ఇప్పుడు అలాగే శ్రీలంకలో ఏం జరిగిందో కూడా మనకు తెలుసు. రాష్ట్రపతి భవనాన్ని, అధ్యక్ష భవనాన్ని ప్రజలు సామూహికంగా దాడి చేసి సర్వనాశనం చేసి రాజపక్షేలు, చాలా బలమైన రాజకీయ కుటుంబాన్ని నుంచి వచ్చిన రాజపక్షేలు అందరూ దేశం నుంచి పరారైపోయే పరిస్థితి సృష్టించారు. విద్యార్థులు, నిరుద్యోగ యువత పాలక వర్గాలను, వ్యవస్థలను సవాలు చేయటం కొత్త కొత్తదనం ఏమీ లేదు. నేపాల్లో విద్యార్థులు, నిరుద్యోగ ఉద్యమం రాజకీయంగా పెనుమార్పులకు దారి తీయవచ్చు. రాజ్యాంగ పద్ధతులు ప్రజల ఆకాంక్షలను నెరవేర్చలేనప్పుడు రాజ్యాంగేతర పద్ధతులు చేపట్టే హక్కు ప్రజలకు ఉంటుందని అబ్రహాం లింకన్ నుంచి మహాత్మా గాంధీ వంటి ఆలోచనా పరులు ఎప్పుడూ బోధిస్తూనే ఉన్నారు.
ఇది దేశద్రోహ నేరం అని కొంతమంది భావించవచ్చు, కానీ అబ్రహాం లింకన్, మహాత్మా గాంధీ ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. విప్లవాలకు, తిరుగుబాటు మనస్తత్వానికి పురిటిగడ్డ అయిన ఫ్రాన్స్లో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కార్మికులు, విద్యార్థులు సాంప్రదాయ పాలక వర్గాల మీద తిరగబడ్డారు. వాస్తవానికి దగ్గరగా ఉండండి, కానీ అసాధ్యమైన కోరికలు తప్పక కోరండి అనే నినాదంతో ఉద్యమకారులు వీధుల్లోకి వచ్చారు. అంటే ఇది ఫ్రెంచ్ రెవల్యూషన్, ఫ్రెంచ్ విప్లవ వారసత్వం నుంచి ఫ్రెంచ్ ప్రజల్లో ఇటువంటి భావజాలం ఉన్నదనే విషయాన్ని మనం గమనించుకోవాలి. భారతదేశానికి స్వాతంత్రం సంపాదించిన కోసం మనం ఎటువంటి ఉద్యమాలు చేసామో ఆ ఉద్యమాల వారసత్వం కూడా భారతదేశంలో కూడా కొనసాగుతూ ఉన్నది. సంపూర్ణ క్రాంతి, సంపూర్ణ విప్లవం పేరుతో జయప్రకాష్ నారాయణ్ ఇందిరాగాంధీని ఎమర్జెన్సీ కాలం తర్వాత ఆయన ఉద్యమం చేసి ఆమెను పదవీ భ్రష్టుని చేసిన విషయం తెలిసిందే. అలాగే అటువంటి అంటే కాబట్టి ఆ వారసత్వం ఇక్కడ కూడా ఉన్నది. భారతదేశం ప్రజల్లో కూడా తిరుగుబాటు వారసత్వం ఉన్నదన్న మాత్రం మర్చిపోరాదు. అందువల్ల పాలక వర్గాలు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తూ ప్రజల్లో అసంతృప్తి ప్రబలకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చైనాలోని తియాన్మెన్ స్క్వేర్లో జరిగిన విద్యార్థి తిరుగుబాటు చైనా రాజకీయాలను సమూలంగా మార్చి మార్చివేసింది. అంటే ఆ ఉద్యమం, ఆ తియాన్మెన్ స్క్వేర్ తిరుగుబాటులో మూడు వేల మంది విద్యార్థులను చైనా సైన్యం ఊచకోత కోసిందని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఉద్యమం ప్రభుత్వం అణిచి ఉద్యమాన్ని ప్రభుత్వం అణచివేసిన ఆ పేరు తలుచుకుంటేనే చైనా పాలకులకు ఇప్పుడు కూడా చెమటలు పడతాయి. అందుకనే మీడియాలో తియాన్మెన్ స్క్వేర్ పదాన్ని సెన్సార్ చేసేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్లో జరిగిన ఇస్లామిక్ తిరుగుబాటులో విద్యార్థులు కీలక పాత్ర వహించారు. కానీ అంతకుముందు ఉన్న ప్రభుత్వం కంటే ఛాందస ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామన్న భావన ప్రజల్లో ఏర్పడింది. చిలీ, మెక్సికో, అర్జెంటీనా, నిరు నిరు నికరాగ్వాలో విద్యార్థి ఉద్యమాలు జరిగాయి. వీరందరూ వామపక్ష భావజాల ప్రేరేపితులు. అంటే నేపాల్లో ఇప్పుడు ఉద్యమానికి ఎవరు ప్రేరేపితులు, ఎటువంటి భావజాలము అంటే ఇప్పుడు నిహిలిజం అనే పదాన్ని మీడియా, భారతీయ మీడియా ఉపయోగిస్తున్నది, ఇంగ్లీష్ మీడియా ఉపయోగిస్తున్నది. అంటే నిహిలిజం అంటే వ్యర్థమైన హింసాకాండ, అది అంటే దానికి ఒక లక్ష్యం లేని విధ్వంసకాండ అనమాట. అలాంటి వారు ఉద్యమాన్ని చేస్తున్నారంటూ దాని మీద ఉద్యమం గురించి నెగిటివ్ ప్రచారం చేయటం అప్పుడే మీడియాలో ప్రారంభమైంది. పాలక వర్గాలు దీన్ని ఒక సాధనంగా, ఈ మీడియాలో దుష్ప్రచారాన్ని ఒక సాధనంగా వినియోగించుకుంటూ ఉండటం సర్వసాధారణం. అమెరికా జాతి వివక్షత, వియత్నాం యుద్ధానికి వ్యతిరేకంగా అనేక విద్యా విద్యార్థి ఉద్యమాలు జరిగిన విషయం తెలిసింది. ఇండియాలో చెదురుమదురుగా విద్యార్థి ఉద్యమాలు జరిగిన విషయం కూడా తెలిసింది. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. నేపాల్లో పార్లమెంటు భవనం, మంత్రుల నివాసాలు, మీడియా సంస్థల భవనాలు ఉద్యమకారులు తగలబెట్టడంతో పరిస్థితి చేజారిపోయింది. నేపాల్లో జరుగుతున్న రాజకీయ ప్రయోగాలు విఫలమైనట్టు, అంటే గత ముప్పై సంవత్సరాలుగా.
దీనితో నేపాల్ భవిష్యత్తు పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. అంటే పాలకులు అంటే ఉద్యమాన్ని చేస్తున్న వారి నాయకులు ఎవరో తెలియదు, ఉద్యమం వెనుక వాళ్ళకి ప్రేరక శక్తులు ఎవరో తెలియదు, ఉద్యమ లక్ష్యాలు ఏమిటో తెలియదు. అందువల్ల ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న వారిగా భావించి సైన్యం కొంతమందిని చర్చలకు పిలిచి శాంతియుత పరిస్థితులు ఏర్పాటు చేయాలని ప్రయత్నిస్తున్నది. నేపాల్ వీధుల్లో శాంతియుత పరిస్థితులు నెలకొల్పునా అది చింతనిప్పు కణికలాగా రగర రగులుతుందని మాత్రం చెప్పవచ్చు. నేపాల్లో ఒక ఒక పక్క నిరుద్యోగం విస్తరించుండగా అవినీతి, బంధుప్రీతి, ధనిక వర్గాల విలాస జీవితం ప్రజలకు ఆగ్రహ కారణమయ్యింది. ఇందులో కొన్ని కారణాలు ఇండియాలో కూడా విన్న విషయం ఆలోచన పరులు ఎవరైనా అంగీకరిస్తారు. ఇక్కడ కూడా విపరీతమైన బ్యూరోక్రటిక్ అవినీతి, ఇతర వ్యవస్థల అవినీతి గురించి ప్రజల్లో చర్చ జోరుగా సాగుతోంది. ఇక బంధుప్రీతి గురించి చెప్పనవసరం లేదు. ధనిక వర్గాల విలాస జీవితం నేపాల్ కంటే ఇక్కడ చాలా అతిగా ఉన్నదని కూడా మనం చెప్పవచ్చు. ఇది ప్రజలకు ఆగ్రహ కారణం అవుతోంది. భద్రతా దళాలు పంతొమ్మిది మంది ఉద్యమకారులను మొదటి దశలో చంపివేయడంతో నిరసనలు దేశమంతా వ్యాపించాయి. మొత్తం దాదాపు ముప్పై మంది వరకు చనిపోయినట్టు అంచనా. పంతొమ్మిది వందల తొంభైలోను రెండు వేల ఆరులోను నేపాల్లో జనాందోళన జరిగాయి. వాటికి ఒక లక్ష్యం, నాయకుడు ఉండేవారు. కానీ రెండు వేల ఇరవై ఐదు ఆందోళనల లక్ష్యం ప్రజాగ్రహం వ్యక్తం చేయటానికే అన్నట్లుగా ఉంది. రాజ్యాంగాలను మార్చినా, పార్టీలు మారినా, నాయకులు మారినా తమ జీవితాల్లో ఎటువంటి మార్పు రావటం లేదని సామాన్య ప్రజలు గుర్తిస్తున్నారు. ఇండియాలో కూడా ఎనభై శాతం మంది ప్రజలకు ఉచితంగా బియ్యం సప్లై చేసే పరిస్థితి ఎందుకు ఉన్నది అంటే వారి ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదా, వారికి వారు తిరుగుబాటు చేయకుండా వారిని బుజ్జగించడానికి ఉచిత ఆహారాన్ని సరఫరా చేస్తున్నారా, సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారా, ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానం ఎవరు చెప్పరు, ఎవరికి వారే సమాధానం చెప్పుకోవాలి. బంగ్లాదేశ్లో విద్యార్థుల ఆందోళన ద్వారా షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలదోశారు. శ్రీలంకలో రాజపక్షేలను కూలదోయడానికి జరిగిన ఉద్యమం చివరకు జనతా విముక్తి పెరుమన అధికారంలో రావటానికి ఉపకరించింది. నేపాల్లో జరుగుతున్న పరిణామాలు సైనిక జోక్యానికి దారి తీయవచ్చు, నియంతృత్వానికి సహకరించవచ్చు. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. ఆ మధ్య శ్రీలంకలో, మొన్న బంగ్లాదేశ్లో, నెల క్రితం ఇండోనేషియాలో రోడ్లపైకి వెల్లువలా వచ్చి పడిన యువశక్తి ఏమిటో నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలి గ్రహించలేకపోయారు. నిరసన అంటే తెలియని, ఉద్యమం అంటే ఎరుగని జన్ జన్ జీ అంటే జనరేషన్ జీ తరాన్ని తక్కువ అంచనా వేశారు. అందుకే అవినీతి వ్యతిరేక ఉద్యమం మొదలై ముప్పై ఆరు గంటలు కాకముందానికే ఆయనకు పదవీ భ్రష్టత తప్పలేదు. అధ్యక్షుడు రామచంద్ర పౌడ్వాల్ సైతం రాజీనామా చేయాల్సి వచ్చింది. కానీ ఈలోగా హింస పెల్లుబికి పార్లమెంటుకు నిప్పంటుకుంది. అధ్యక్షుడు, ప్రధాని భవంతులు తగలబడిపోయాయి. మంత్రుల నివాసాలు, పార్లమెంటు ఉన్న సింహ దర్బారు ఆవరణ ఉద్యమకారుల లక్ష్యంగా మారింది.
మంత్రుల్ని రక్షించడానికి ఆర్మీ హెలికాప్టర్ రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. మాజీ ప్రధాని పాలకపక్షంలో భాగస్వామి అయి ఉన్న నేపాలీ కాంగ్రెస్ అధ్యక్షుడు షేర్ బహదూర్ దేవబా, ఆయన భార్య విదేశాంగ మంత్రి అర్జూ రమా దేవబా, నేపాల్ మావోయిస్టు పార్టీ నేత మాజీ ప్రధాని ప్రచండ తదితరుల ఇళ్లపై దాడులు చేయగా దేవబా దంపతులపై దౌర్జన్యం చేసి నెత్తురోడుతున్న దేవబాను ఈడ్చుకెళ్లారు. అంటే నేపాల్లో ప్రధాన రాజకీయ శక్తులన్నీ ఈ ప్రభుత్వంలో ఉన్నాయి. అయినా కానీ ఒక ఫ్రింజ్ ఫోర్స్, ఒక యువతరం యువకులు ఈ ప్రభుత్వాన్ని కూల్చివేసిన పద్ధతి చూస్తే ప్రభుత్వాలను ఇంత తేలిగ్గా కూల్చివేయవచ్చా అన్న అభిప్రాయం చాలామందికి కలగవచ్చు, ప్రశ్న అనుమానాలు రేకెత్తవచ్చు. హఠాత్తుగా చెలరేగిన ఉద్యమానికి కనబడే కారణం మాధ్యమాల నిషేధమైనా అక్కడ నెలకొన్న ఆర్థిక సంక్షోభం అసలు హేతువు. సగటున రోజుకు రెండు వేల మంది పొట్ట నింపుకోవడానికి దూరదేశాలకు, దూర తీరాలకు వలసపోయే దుస్థితి నెలకొంది. అంటే ప్రతి సంవత్సరం దాదాపు ఎనిమిది లక్షల మంది నేపాలీలు విదేశాలకు పొట్ట పోసుకోవటానికి వెళ్తున్నారు. దీన్ని సరిచేయకపోగా ప్రాజెక్టులన్నీ అవినీతిమయంగా మారాయి. శ్రీలంకలో కూడా ఇదే జరిగింది. సంపన్నుల పిల్లలు విదేశాల సందర్శనకు పోయి విలాసాల్లో గడుపుతూ సామాజిక మాధ్యమాల్లో ఆ దృశ్యాలు చేరు చేయటం సహజంగానే నిరుద్యోగంతో దుర్భర జీవితం సాగిస్తున్న యువతలో ఆగ్రహాన్ని కల్పించింది. అయితే ఇది డైవర్షనరీ టాక్టిక్స్, ఇది చాలా చిన్న కారణమై ఉండొచ్చు. అందుకు ప్రస్తుత పాలకపక్షంలోని సిపిఎస్, యుఎంఎల్, నేపాలీ కాంగ్రెస్తో పాటు అరకొర సీట్లతో కింగ్ మేకర్గా మిగిలిపోయిన మావోయిస్ట్ పార్టీ సైతం సిగ్గుపడాలి, పాలక వర్గాలు సిగ్గుపడాలి. శ్రీలంకలో మూడేళ్ల క్రితం, నేడు బంగ్లాదేశ్లో, నేడు నేపాల్లో ఒకే మాదిరి దృశ్యాలు కనిపించడం యాదృచ్ఛికం కాదు. ఈ మూడు ఉద్యమాలు యువత, విద్యార్థుల నాయకత్వంలోనే జరిగాయి. మూడింటి మధ్య కనబడే మరో పోలిక ఏమిటంటే వీటికి చైనాయే అధిక వడ్డీలకు అప్పులిచ్చి ఆర్థికంగా కుంగదీసింది. అధిక వడ్డీలకు అప్పులు ఇవ్వటము, పాలక వర్గాలు కమిషన్ల రూపంలో భారీగా డబ్బులు పోగు చేసుకోవటానికి చైనా పరోక్షంగా సహకరిస్తున్నదన్న అనుమానాలు కూడా ఆలోచన పొరల్లో ఉన్నాయి. ఇండియాలో కూడా మేజర్ ప్రాజెక్టుల్లో ఇదే జరుగుతున్నదన్న అనుమానాలు, ప్రచారం కూడా జరుగుతుంది. అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. ఉదాహరణకు నేపాల్ పౌర విమానయాన మౌలిక సదుపాయాలు మెరుగు కోసమంటూ తలపెట్టిన పోఖరా అంతర్జాతీయ విమానాశ్రయం చైనా ప్రధాన రుణదాత. రెండు వేల రెండు వందల కోట్ల డాలర్లు ఈ ప్రాజెక్టుకు రెండేళ్ల క్రితం సాకారమైంది. కానీ అది వృధా వ్యయమని కొన్నాళ్లకే తేలిపోయింది. అంటే వృధా వ్యయమయ్యే ప్రాజెక్టుల మీద డబ్బులు ఖర్చు పెట్టడం.
అంటే రిటర్న్ కూడా లెక్క పెట్టుకోకుండా అప్పు దొరుకుతుంది కదా అని తేవటం, అప్పు తేవటము, అందులో కాంట్రాక్టులు ఇచ్చేటప్పుడు కమిషన్లు కొట్టడము పాలక వర్గాలకు అలవాటైపోయింది. ఇది అప్పులు ఇచ్చే దేశానికి కూడా చాలా లాభసాటిగానే ఉంది. కానీ ప్రజల మీద దీర్ఘకాలం మీద విపరీతమైన భారం పడటం, ప్రజలు భరించలేని స్థాయికి అవినీతి పేరు పెరిగిపోవటం, ఇటు అన్ని దేశాల్లో, చాలా దేశాల్లో, అంటే ఇక్కడ ఇండియా పేరు కూడా చెప్పుకోవడం కొంచెం విడ్డూరంగాను తప్పుగాను అనిపించవచ్చు. కానీ ఇండియాలో అవినీతి గురించి కూడా ఇటీవలి కాలంలో మన పీసీ ఘోష్ కమిషన్ కాళేశ్వరం గురించి ఇచ్చిన నివేదికను చదివితే చాలా విషయాలు అర్థమవుతాయి. అలాగే పోలవరంలో జరుగుతున్నది, అలాగే వేరే అమరావతిలో జరుగుతున్నది, ఇవన్నీ అంటే అది అమరావతి రా రాజధాని కట్టడానికి అనుకూలమైన ప్రాంతం కాదని చెప్తున్నారు. రుణాలు ఇస్తున్నారు, రుణాలు టెండర్లు పిలుస్తున్నారు, అధిక ధరలకు టెండర్లు కోట్ చేస్తున్నారు, విపరీతంగా సొమ్ము చేతులు మారుతున్నదన్న అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. అంటే ఏదైనా ముందు స్పెక్యులేషన్ ద్వారానే కదా తెలిసేది. రెండు వేల రెండు వందల కోట్ల డాలర్ల ఈ ప్రాజెక్టు రెండేళ్ల క్రితం సాకారం, కానీ అది వృధా వ్యయమని కొన్నాళ్లకే తేలిపోయింది. చైనా శ్రీలంకలో క్రికె పెద్ద పెద్ద క్రికెట్ స్టేడియంలు, రేవులు కట్టేశారు. ఎందుకు కట్టేశారు అంటే దాంట్లో ఇన్కమ్ రిటర్న్ ఎంత ఉన్నది అనే దానికి పెట్టుబడి మీద వచ్చే ఆదాయం ఎంత అన్నది ఎవరికి లెక్కలేదు. అంటే అప్పు దొరుకుతుంది, అప్పు తెద్దాము, కమిషన్ తీసుకుందాం అనే ధోరణి పాలక వర్గాలు. అంటే they are not patriotic, they are not committed to the welfare of the people అనే విషయం ప్రజలకు అర్థమవుతుంది. నేపాల్ ప్రజలకు ఇప్పుడు అర్థమైనట్టుంది, వారు అందువలన తిరగబడ్డారని భావించాల్సి ఉంటుంది. ఈ రెండు వేల రెండు వందల కోట్ల డాలర్ల రుణంలో పది పాయింట్ ఐదు కోట్ల డాలర్ల పైగా అవినీతి జరిగిందని నిర్ధారణ అయిందంట. నిర్ధారణ కాని అవినీతి ఎంత ఉందో మనకు తెలియదు. ఈ రుణాన్ని రీషెడ్యూల్ చేయాలని నేపాల్ కోరుతున్నా చైనా ససేమిరా అంటోంది. Belt and Road Initiative project కూడా కష్టాల్లో పడింది. ప్రతి సంవత్సరం నేపాల్ నుంచి ఎనిమిది లక్షల మంది పొట్ట చేతు పెట్టుకుని విదేశాలకు తరలిపోతున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. నేపాల్ ప్రస్తుత పరిస్థితికి ఓలీ, షేర్ బహదూర్ దేవ్బా, మావోయిస్ట్ పార్టీ అధినేత ప్రచండ కారణమని నేపాల్ యువత భావిస్తున్నది. ఓలీ ప్రభుత్వం యువత ఆగ్రహం వెలుగక్కటానికి ప్రెషర్ కుక్కర్లా పనిచేస్తున్న సోషల్ మీడియాపై తొందరపడి ఆంక్షలు విధించింది. తర్వాత ఎత్తివేసింది. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. నేపాల్ యువత నేపాల్ సంస్కృతికి భిన్నంగా కొరియా, ఇండోనేషియా, జపాన్, దక్షిణాసియా సంస్కృతుల పట్ల ఆకర్షితులవుతున్నారు. అనేక మంది నేపాలీలు విదేశాల్లో పనిచేయటం వల్ల వారు నిత్యం అక్కడ భిన్నంగా ఉన్న పరిస్థితుల గురించి తమ ప్రజలకు తెలియజేస్తూనే ఉన్నారు.
నేపాల్లోని దాదాపు ప్రతి రాజకీయ నాయకుడు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇండియాలో మాదిరిగానే అవకాశం వచ్చిన ప్రతి చోట రాజకీయ నాయకులు చిలక్కొట్టుడు కొడుతూనే ఉన్నారు. బంగ్లాదేశ్, శ్రీలంకలో జరుగుతున్న మార్పుల నుంచి గుణపాఠాలు నేర్చుకోవడానికి నేపాలీ నాయకులు ప్రయత్నించలేదు. ఇండియా, చైనాల మధ్య ఎటూ తేల్చుకోలేని పరిస్థితి వారిది. అంటే చైనాలో టొటాలిటేరియన్ నియంతృత్వ ప్రభా పరిపాలన ఉంది కాబట్టి అక్కడ తిరుగుబాట్లకు అయినప్పటికీ తియాన్మిన్ స్క్వేర్ సంఘటన జరిగింది. ఇండియాలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్నది కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజల ఆగ్రహాన్ని అవుట్లెట్ ఎన్నికల సమయాల్లో ఉంటుంది కాబట్టి ఇండియాలో అటువంటి పరిస్థితి రాకపోవచ్చునని అందరూ చెబుతున్నారు. అలా రాక రా రాకూడదనే మనం కూడా కోరుకుందాం.